ఇదంతా మొదలైంది ఒక చిన్నపాటి మూర్ఖత్వంతో. ఒక చిన్న అమ్మాయి తన గదిలో ప్రశాంతంగా నిద్రపోతుంది. అర్ధరాత్రి ఒక్కసారిగా నిద్రలో భయంతో ఉలిక్కి పడివేసింది. ఆమె ముఖంపై గుర్తు తెలియని ఎర్రటి మచ్చలు కనిపించి అందులో నుండి రక్తం రావడం మొదలయ్యింది. వెంటనే ఏడుస్తూ తండ్రిని పిలవడం మొదలుపెట్టింది. అప్పుడు వెంటనే ఆ బిడ్డ తండ్రి గదిలోకి వచ్చి బిడ్డను ఎత్తుకుని వెంటనే ఆసుపత్రికి తీసుకెళ్లాడు. అక్కడి నుంచి మొదలైంది చీకటి కాలం. 3 నెలల కాలంలో చాలా మార్పు చోటు చేసుకున్నాయి. ఒకప్పుడు గ్రీన్ సిటీ అనిపించిన ఈ నగరం ఇప్పుడు బహిరంగ సమాధిలా మారిపోయింది. ఎక్కడ చూసినా పొగతో నిండిపోయిన ఆకాశం, కాలిపోయిన వాహనాలు, మరకపట్టిన వీధులు. ఛానెల్స్లో పరిస్థితులు భయానకంగా ఉన్నాయి. వైరస్ నియంత్రణలోకి రావటం లేదు. ప్రతి మాట, ప్రతి విజువల్ ఈ ఆపద ఎంత భారీగా ఉందో చూపిస్తోంది. ఆసుపత్రిలో అడుగుపెట్టగానే కనిపించే దృశ్యం గుండెను ముక్కలు చేస్తుంది. బెడ్లు నిండిపోయి రోగులు నేలమీద పడుకుంటున్నారు. ఎవరైనా తమ ప్రాణాలను నిలుపుకోవాలని ఆశతో ఎదురుచూస్తుంటే డాక్టర్లు, నర్సులు అప్రయత్నంగా వారి వైపు పరుగులు తీస్తున్నారు. ఒక పక్క ఆర్తనాదాలు, మరో పక్క నిస్సహాయంగా చూస్తున్నవారు. ఈ దృశ్యాలు మరిచిపోలేనివి. మరోవైపు వీధులలో కనిపిస్తోన్న దుఃఖం, కుటుంబాలు కలిసి కూర్చున్నాయి. మరికొందరు ఏడుస్తున్నారు. చాలామంది తమ ప్రియమైన వారిని కోల్పోయారు. ఈ దృశ్యాలు భయంకరమైన మౌనం నింపాయి. అటు ప్రభుత్వంలోనూ ఓ గందరగోళం కొనసాగుతోంది. ముఖ్యమంత్రి, ఇతర అధికారులు చర్చలు చేస్తున్నారు. అందరి ముఖాల్లోనూ ఆందోళన కనిపిస్తోంది. పరిస్థితిని అదుపులోకి తేవాలని అందరూ తపన పడుతున్నారు. ముఖ్యమంత్రి గంభీరంగా అన్నారు, ఇప్పటికైనా ఉత్తమ బృందాన్ని సిద్ధం చేయండి. మనం విజయం సాధించాలి. ఈ మాటలు ఒక కొత్త ఆశ చిగురించాయి. ఈ అల్లకల్లోలాన్ని ఆపే పథకం మొదలైంది. డాక్టర్ కళ్యాణ్ తన ప్రయోగశాలలో పనిచేస్తూ మైక్రోస్కోప్లో ఒక నమూనాను గమనిస్తున్నాడు. సడన్గా టేబుల్ మీద ఫోన్ మోగుతుంది. అతను తన పనిని ఆపి ఫోన్ తీసి హలో అంటాడు. మరోవైపు నుండి గంభీరమైన స్వరం వినిపిస్తుంది. డాక్టర్ కళ్యాణ్, నేను ముఖ్యమంత్రి మాట్లాడుతున్నాను. అత్యవసర పరిస్థితి, మీ సాయం చాలా అవసరం. వెంటనే నా కార్యాలయానికి రండి అని. కళ్యాణ్ సీరియస్గా సరే సార్, నేను త్వరలో వస్తాను అని సమాధానం ఇస్తాడు. ఫోన్ పెట్టిన వెంటనే అతను తన కోట్ తీసుకుని ప్రయోగశాల నుండి బయలుదేరుతాడు. ముఖ్యమంత్రిని కలిసిన కళ్యాణ్ విషయాన్ని తెలుసుకుంటాడు. ఒక ప్రాణాంతక వైరస్ నగరంలో వేగంగా వ్యాప్తి చెందుతోంది. మీ నైపుణ్యం అవసరం, ఈ సమస్యకు పరిష్కారం కనుక్కోవాలి అని ముఖ్యమంత్రి కళ్యాణ్తో చెప్తారు. ఆ వివరాలను తక్షణం అర్థం చేసుకున్న కళ్యాణ్ తన జట్టుతో కలిసి పనిచేయటం మొదలు పెడతాడు. అతని జట్టు ప్రతి చిన్న విషయాన్ని పరిశీలిస్తుంది. ఒక నమూనాను పరిశీలిస్తున్నప్పుడు కళ్యాణ్ ఆలోచనలో పడతాడు. ఈ వైరస్ సాధారణమైనది కాదు. వైరస్ వేగంగా పరివర్తన చెందుతున్నట్లు కనిపిస్తోంది. మనకు ఎక్కువ సమయం ఉండకపోవచ్చు. మనం ఈ మ్యుటేషన్ స్ప్రెడ్ని వేరు చేయాలి. దానికి మన దగ్గరున్న ఏకైక మార్గం వైరస్ ఎక్కడ ఎలా మొదలైందో కనిపెట్టడం ద్వారా మాత్రమే దీన్ని ఆపగలం అంటూ తెలియజేస్తాడు.
virus మూలాన్ని కనుగొనే ప్రయత్నంలో కళ్యాణ్ బృందం దర్యాప్తు తీవ్రతను మరింత పెంచింది. నీటి సరఫరా దగ్గర అనుమానాస్పద గుర్తులు కనిపించాయి. మాంసం మార్కెట్ మూసివేసి ఉన్నా అక్కడి పాత పరికరాల నుంచి ఆధారాలు తీసుకుని పరిశీలించిన తరువాత మాయ మనం చూసిన ప్రతి చోట దర్యాప్తు చేశాం. కానీ ఒక్కదాని నుంచి స్పష్టమైన సంబంధం కనిపించడం లేదు. ఈ virus సహజమైనది కాదు అనిపిస్తోంది అని కళ్యాణ్తో చెప్పింది. మాయ మాటలు ఆ బృందాన్ని మరింత ఆలోచనలో ముంచెత్తుతాయి. అప్పుడు కళ్యాణ్ దానికి మన దగ్గరున్న ఏకైక మార్గం ఫస్ట్ కేస్ అని తన జట్టుతో చెప్తాడు. అప్పుడు తన అసిస్టెంట్ మాయా ఫస్ట్ కేసా అని అడుగుతుంది. అప్పుడు కళ్యాణ్ అవును, మనం virus మూలాన్ని వెతకాలంటే మొదటి కేసు దగ్గర నుంచి మొదలు పెట్టాలి అని అంటాడు. వెంటనే మాయా డాటాలో వెతికి మొదటి కేసు ఒక పోలీస్ ఇన్స్పెక్టర్ అని చెప్తుంది. ఆ ఫైల్స్ను తీసుకుని చదువుతూ కళ్యాణ్ ఇది సాధారణ వైరస్లా కనిపించడం లేదు. ఇది ఎక్కడో ప్లాన్ చేసినట్టు ఉంది అని చెప్పి కళ్యాణ్ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ రవిని పిలుస్తాడు. కళ్యాణ్, రవి ఇన్స్పెక్టర్కి సంబంధించిన సీసీటీవీ ఫుటేజ్ చూడాలి. ఆయన మరణం ముందు ఏదైనా అనుమానాస్పదంగా జరిగిందా తెలుసుకోవాలి. రవి కంప్యూటర్లో ఫుటేజ్ చూస్తూ ఉంటాడు. రాత్రి బాగా ఆలస్యం అవుతుంది. ఏమీ కనిపించక ఆగిపోతాడు. అక్కడే నిద్రపోతూ ఉన్న రవి ఒక్కసారిగా ఫుటేజ్లో ఏదో గమనిస్తాడు. ఇదెవరు? ఈ వ్యక్తి ఎందుకు ఇంత నర్వస్గా ఉన్నాడు? ఫుటేజ్లో ఒక వ్యక్తి చిన్న బ్యాగ్ పట్టుకుని ఇన్స్పెక్టర్ కేబిన్లోకి వస్తాడు. కాసేపటికి అతను బ్యాగ్ నుంచి చిన్న టెస్ట్ ట్యూబ్ తీసి అనుకోకుండా లిక్విడ్ కేబిన్ టేబుల్పై పోస్తాడు. ఇన్స్పెక్టర్ ఆ వ్యక్తిని కోపంగా చూడడం, అతనిని బయటికి పంపించడం కనిపిస్తుంది. ఆ తర్వాత ఇన్స్పెక్టర్ ఆ లిక్విడ్ను తుడిచేస్తాడు. అది చూసిన రవి ఇదే ఈ వ్యక్తే వ్యాప్తి చేస్తున్నాడు అని రవి ఆ ఫుటేజ్ను కళ్యాణ్కి చూపిస్తాడు. కళ్యాణ్ గమనించి తీవ్రంగా ఆలోచిస్తాడు. ఇతని చర్యలు చూస్తే స్పష్టంగా తెలిసిపోతోంది. ఇది ప్లాన్ చేసిన దాడి. ఈ వ్యాధి కృత్రిమంగా వ్యాప్తి చెందుతోంది. రవి ఆ వ్యక్తిని మరికొన్ని ఫుటేజ్లలో గుర్తిస్తాడు. రవి రెండవ కేసు నుండి ఫుటేజీని తీశాడు. ఆసుపత్రి లాబీలో అదే వ్యక్తి డాక్టర్ క్యాబిన్లోకి ప్రవేశిస్తున్నాడు. లోపలికి వెళ్లి అతను అదే చర్యలను పునరావృతం చేస్తాడు. టెస్ట్ ట్యూబ్ నుండి టేబుల్పై ద్రవాన్ని చిందించడం. మూడవ సందర్భంలో వ్యక్తి అంబులెన్స్ డ్రైవర్ను లక్ష్యంగా చేసుకుంటాడు. క్షమాపణ చెబుతున్నట్లు నటిస్తూ డ్రైవరు చొక్కా మీద ద్రవాన్ని చిమ్మాడు. ఇతనే అన్ని చోట్ల ఉన్నాడు. ఇదే పద్ధతిలో అన్ని సంఘటనలోనూ వ్యాధిని స్ప్రెడ్ చేస్తున్నాడు. ఇప్పటికైనా దొంగ దొరికాడు. అతన్ని వెతకాలి. కళ్యాణ్ పెద్ద డిజిటల్ స్క్రీన్ ముందు నిలబడి సీసీటీవీ ఫుటేజ్ నుండి తీసిన అనుమానితుడి చిత్రం చూపిస్తూ రవితో అతన్ని ట్రేస్ చేయి, ఆధార్ ఫేషియల్ రికాగ్నిషన్ సిస్టమ్ వాడి అతని గుర్తింపు మరియు ఆయన కుటుంబ వివరాలు తెలుసుకో అని అంటాడు. రవి తన కంప్యూటర్ పై వేగంగా పనిచేస్తూ ఆ చిత్రాన్ని ప్రభుత్వ డేటాబేస్తో సరిపోల్చి గాట్ హిమ్ అని చెప్పాడు. అప్పుడు కళ్యాణ్ కోపంగా స్క్రీన్ వైపు చూస్తాడు.
మరి ఆ అనుమానాస్పద వ్యక్తి ఎవరు? కావాలని వైరస్ని ఎందుకు స్ప్రెడ్ చేస్తున్నాడు? అతను ఒక సైకోనా? కళ్యాణ్ ఆ వ్యక్తి డీటెయిల్స్ని ఎందుకు అంత కోపంగా చూశాడు? కళ్యాణ్కి ఆ వ్యక్తి తెలుసా? రవి మరియు కళ్యాణ్ అనుమానాస్పద వ్యక్తిని పట్టుకోగలరా? రాష్ట్రాన్ని ఆ వైరస్ బారి నుండి కాపాడగలరా? తెలుసుకోవాలి అంటే మా ఛానల్ కథ వింటావ్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్లో నెక్స్ట్ పార్ట్ కూడా చూడండి.